అందరికీ నమస్కారం. నా పేరు బోయిన అజిత్, బొడ్డపుట్టు పీసా కమిటీ ఉపాధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఇక్కడ కారణం విలేకరులతో మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపు మాకు డెబ్బై సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి మా బొడ్డపుట్టు పంచాయతీ బొడ్డపుట్టు గ్రామంలోని ఎటువంటి బిల్డింగ్స్ లేవు. దాదాపుగా ఇది పంచాయతీ బిల్డింగ్ కోసమే విలేకరులతో ప్రత్యేకంగా మాట్లాడడం జరుగుతుంది. పంచాయతీ బిల్డింగ్ అనేది ఎక్కడైనా సరే హెడ్ క్వార్టర్లోనే కట్టాలని రూలు, చట్టరీత్యా చట్ట చట్టపరంగా కూడా అది కరెక్ట్గా ఉద్దేశంతోనే అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే, గ్రామాలు దూరంగా ఉందనేసి మాకు అనుకూలంగా లేదనేసి మా బొడ్డపుట్టు గ్రామంలోని హెడ్ క్వార్టర్లో కట్టకుండా కింద గ్రామాలకి కట్ట కట్టడానికి అనుకూలంగా వాళ్ళు చేస్తున్నారు. అది అది చట్టరీత్యా నేరం కూడా. ఎందుకంటే మేము అడగడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది ఎప్పటి నుంచి కాదు, బ్రిటిష్ పరిపాలనా కాలంలోని ఇది హెడ్ క్వార్టర్గా నియమించారు కాబట్టి అడిగే హక్కు మాకు ఉంది. ఇప్పుడు ఏంటంటే ఎగ్జాంపుల్గా చెప్తాను. ఓ ఇలాగే జరిగితే హెడ్ క్వార్టర్లో కట్టనివ్వకుండా గేదెలపాడులోనే కట్టడానికి జరగకుండా వాళ్ళు కూడా ఇలాగే డిమాండ్ చేశారు. అక్కడ కనీసం రోడ్డు కూడా వెళ్ళడానికి అవకాశం లేదు. అలాంటి ఊర్లోనే జరకొండలోనే హెడ్ క్వార్టర్లోనే కట్టడానికి అనుమతి ఇచ్చారు. కానీ మాకెందుకు ఇలాగ జరుగుతుందో అసలు అర్థం కావట్లేదు. ఇంతకు ముందు అయితే ప్లేస్ ఇచ్చాము, కానీ అక్కడ అనుకూలం లేదనేసి అన్నారు సర్పంచ్ కూడా. దానికి అనుకూలం లేదని అన్న అన్నందున ఇప్పుడు దానికి అది కాకుండా మధ్యలోని గ్రామం మధ్యలోనే ఇక్కడ చూపించండి, ఇక్కడ రెండు రోడ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది పంచాయతీ బిల్డింగ్ కట్టడానికి. బొడ్డపుట్టు గ్రామంలోని భవనం కట్టించాలి, కట్టించాలి. బొడ్డపుట్టు పంచాయతీ గ్రామంలో.
అందరికి నమస్కారము. నా పేరు సత్యబాబు, మాది అల్లూరి జిల్లా హుకుంపేట మండలం బి బొడ్డపుట్టు గ్రామ పంచాయతీ. గతంలో ఇప్పుడు శంకుస్థాపన చేశారు, అందరు వచ్చారు, చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ పంచాయతీ బిల్డింగ్ ఇక్కడ కాకుండా వేరే చోట కట్టిస్తామంటున్నారు. అది కాకుండా మేము ఒకటే కోరుకుంటున్నాము, పంచాయతీ ఇదే కాబట్టి మాకు ఇక్కడే మెయిన్గా కట్టాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే చాలామంది చాలా విషయాల్లో చాలా చెప్తున్నారు, కానీ ఇప్పుడు దాకా మాకు పంచాయతీ భవనం అన్నది ఇప్పుడు దాకా ఆఫ్ చేశారు. కానీ మరి ఎన్నిసార్లు రిపోర్ట్ ఇచ్చినా కూడా ఎవరు కూడా పెద్దగా పట్టింపులు చేసుకోవట్లేదు. వస్తున్నారు కానీ చేస్తున్నారు, కానీ దీనికి ఏంటన్నది పరిష్కరించట్లేదు. ఇక్కడి నుంచి ఉద్దేశం మీడియా వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి ఇక్కడి నుంచి మాకు దయగా దయచేసి న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు.
అయితే ఇప్పుడు మీకు గతంలోనే ఏంటంటే మరి మీకు ఇక్కడ పంచాయతీ భవనం నిర్మించడానికి అక్కడ స్థలం ఏదో గొడవ అయిందన్నారు కదా, అక్కడ ఏదో గుడి కట్టేశారన్నారు, మరి దాని గురించి ఏంటి చెప్తారు?
అవునండి. దాని గురించి అయితే మేము చెప్పాము, ముందల తల ప్లేస్ ఉంది, వెనకాల ప్లేస్ ఉంది అన్నాము. కానీ సర్పంచ్ గారు ఒకటి చెప్తున్నారు, ఆ ప్లేస్ సరిపోవట్లేదని చెప్తున్నారు. ఆ ప్లేస్ కూడా ఇంకో ప్లేస్ పెట్టాము, ఆ ప్లేస్ కూడా కాదంటున్నారు. ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు ఇంకో ప్లేస్ ఇచ్చాము, అదైనా ఇంకా సరిపోతుందా లేదో తెలియదు మరి.
Okay sir.
Sir నమస్తే సార్, నాది బ బందమామిడి గ్రామం, పీసా సెక్రటరీని. మా పంచాయతీ భవనం కోసము ఇక్కడ స్థలం కేటాయించారు. చూడడానికి వచ్చాము. ముందు స్థలం పీస్ఫుల్గా లేకపోవడం కదా మేము కూడా అనుమతి ఇవ్వలేదు. ఇప్పుడు మాకు ఈ స్థలం నచ్చింది సార్. ఇప్పుడు భవనం ఇక్కడ నిర్మించాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము ఆమోదిస్తున్నాం. గ్రామస్తులందరూ మేము ఏక భవనమై తీర్మానించాం సార్.
నా పేరు అరవింద్ రాజారావు, బందవాడ గ్రామము, హుకుంపేట మండలము, బొడ్డవుడు పంచాయతీ. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఎన్నెల నుంచో వాట్సాప్లో ఇదంతా చూస్తున్నాము, ఎంతో ఇబ్బందికరమైన విషయం. ఇలాగ ఎన్నెలా కొట్లాడుకుంటారు, ఏదో మంచి ప్లేస్ నిర్ణయం చేయండి అని నేను గ్రామస్తులకు ఒక విషయం చెప్పాను, బొడ్డపుట్టు పంచాయతీ గ్రామస్తులకి. సరే అయితే ఆలోచిస్తామునా, ఇంకో ప్లేస్ మేము చెప్తామన్నారు. చాలా ఎక్సలెంట్ ప్లేస్ ఈ కిందకు ఉంది దొడ్లు. ఆ ప్లేస్కి మా బందవాడ గ్రామం నుంచి కూడా చర్చించుకోవడం జరిగింది. అలాగే ఇంకొక రెండు గ్రామాలు కూడా వెళ్ళారు, చర్చి చర్చిస్తున్నారు. ఇంతకుముందు ఆ ప్లేస్కి అది అందరికి అనుకూలం లేదన్నారు, కావున ఈ ప్లేస్కైనా చక్కగా చేయాలని నేను మా బొడ్డపుట్టు పంచాయతీ ప్రజలకి వేడుకుంటున్నాను. దయచేసి ఎవరికి ఏ విధంగా నేను చెప్పట్లేదు, అందరూ అనుకూలంగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. వేరే విధంగా భావించుకోవద్దు. దయచేసి బొడ్డపుట్టు పంచాయతీ ప్రజలకి మనవి మరీ మరీ చెప్తున్నాను. ఇది ఎన్నో తరతరాలుగా బిల్డింగ్ రావడం అన్నది చాలా అదృష్ట భావనం. ఇది తెలిసి మేము పుట్టిన తావేము ఈసారి బిల్డింగ్ వచ్చిందంటే అందరికీ సంతోషపడాము. కానీ ఇలాంటి ఆటంకాలు వస్తుందని ఎవడు ఊహించుకోలేదు. కావున ఇప్పటికైనా ఇబ్బందికరం ఏం లేదు. హెడ్ క్వార్టర్ అన్నప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే హెడ్ క్వార్టర్కి కడతారు, ఆ విషయం అందరికి తెలుసు. దయచేసి మా పంచాయతీ పరిధిలో ఉన్న సర్పంచ్ గారు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఈ ప్రజలు కానీ మన్నించి కొద్దిగా ఆలోచించి ఈ బొడ్డపుట్టు పంచాయతీలో ఈ ఇంకో ప్లేస్ ఇచ్చారు కావున, వాళ్ళు చెప్పిన ప్లేస్ కన్నా అదనంగా ఉంది కావున దయచేసి వీళ్ళకి రెండు చేతులు జోడించి నేను నమస్కరించిస్తున్నాను. వాళ్ళు దయ ఉంచి ఈసారి ఈ ప్లేస్కి కొద్దిగా సహకరించి బిల్డింగ్ ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. వాళ్ళకి రుణపడి కూడా ఉంటారు బొడ్డపుట్టు పంచాయతీ ప్రజలు. దయచేసి నేను వేరే విధంగా ఒకరికొకరు గుద్దులాడుకుని దెబ్బలాడుకుని అన్నట్టు నేను చెప్పట్లేదు. కావున అందరు బాగుండాలనే నా మనసు పూర్తి చెప్తున్నాను. కావున దయచేసి ఇప్పుడు కొండ పైన ప్లేస్ కుదరదన్నారు. కావున ఇంతకుముందు ఇక్కడ శంకుస్థాపన అయింది, అక్కడ నేను కూడా ఉన్నాను స్వయంగానే చూసాము. మా ఇప్పుడున్నటువంటి సర్పంచ్ వారే కొబ్బరికాయ కూడా కొట్టారు అని చేశారు. పోనీ దురదృష్టకరంగా దేవుడి గుడి దేవుడి గుడి కొట్టేయడం వల్ల బేడ్లకు అయిపోయింది. పోనీ అలాగనేసి చర్చించుకోండి. నాకు చాలాసార్లు ఫోన్ కూడా చేశారు మన వాళ్ళు.
ఆ ప్లేస్ సరిపోవట్లేదు అంటున్నారు స్వామి.
మరి ఎందుకు మనం మనకి మనం అందరూ ఒకే కుటుంబ సభ్యులు అంటువారు, అలాంటి గొడవలు అయితే ఒకరోజు వాళ్ళు కాదు. పోయి చర్చించుకొని చక్కగా చేసుకొని ఇక్కడ మంచి ప్లేస్ చేసుకుంటే మంచిది. పోనీ వాళ్ళు కూడా అనుకూలం అంటున్నారు కాదు, ఆ ఊరు వాళ్ళు ఈ ఊరు వాళ్ళు మొత్తం మాట్లాడి అమేకంగా అవుతే మంచిది, దయచేసి ఇలాగ అవ్వకండి అని కూడా మనం సందర్భాలు చాలా జనాలు చెప్పాను. కానీ ఎవరికి ఎవరు వినట్లేదు. ఇప్పుడు ఇలాగ జరిగిందంటే ఈ ప్లేస్ బాగుంటుంది ఆ ప్లేస్ అనేసి అలా కాలం గడిచిపోయింది తప్ప లాస్ట్కి బిల్డింగ్ పోతే చాలా ఇబ్బంది పడేది మనమే. కాబట్టి ఇక్కడ నుంచి అయిపోయినా కొద్దిగా పెద్ద మనసుతో ఆలోచించి బొడడు ప్రజలకి నేను చెప్తున్నాను, ఎనిమిది గ్రామాల ప్రజలకి దయచేసి ఈ ప్లేస్కి అందరూ వచ్చి విజిట్ చేసి చూడవచ్చు. ఒక విధంగా అలాంటి రైతు ఇలాంటి ప్లేస్ ఇవ్వడం అంటే ఆ సమస్య కాదు ఇది. నిజంగా చెప్తున్నాను, నాకు ఈ ప్లేస్ చూస్తే నాకు బాధ అనిపించింది. ఇప్పుడు దయచేసి పుట్టి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనభై సంవత్సరాలు అయినా కూడా ఇప్పుడు దాకా బిల్డింగ్ లేదు. ఈసారి బిల్డింగ్ వచ్చింది కాబట్టి ఏదో రకంగా మా సర్పంచ్ గారు కొద్ది మానవ దృక్పథంతో చక్కగా ఈసారి ఏదో జరుపుకొని జరిపోయింది. ఈ మన ఎనిమిది గ్రామాలకి కొద్ది న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాను. ఈ విషయానికి తప్పుగా చెప్పింటే అందరు నా మన్నించండి దయచేసి. నేనైతే ఈ వాట్సాప్లు చూసి వాడికి చెప్పలేక కలేక అవుతున్నాను, నిజంగా చెప్తున్నాను. చూస్తే ఒకే ఫ్యామిలీ, ఇప్పుడు సర్పంచ్ అయితే వారు, మేమైతే వారు, ఇప్పుడు పంచాయతీ బోర్డు అందరూ ఒకే కుటుంబం, ఒకే గిన్నెకే తినేటువంటి వ్యక్తులు. అలాంటిది ఆటంకాలు అవ్వకూడదు దయచేసి అనేసి నేను చాలా బాధపడుకుంటూ చెప్తున్నాను. ఇప్పుడు చెప్పకూడదు దెబ్బకరు అన్నారు, నాకు కూడా ఓకే, నేను కూడా ఓకే అవుతాను, కాదన్నట్లేదు, అందరూ ఓకే ఆ విషయానికి. కాని పక్షం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఊరికి మనము నిరాస్కరించకూడదు పంచాయతీ అన్నప్పుడు. ఫస్ట్ పంచాయతీ కాబట్టి దయచేసి పంచాయతీకే ఏదో రకంగా ఇప్పుడు మంచి ప్లేస్ ఇచ్చారు కాబట్టి అన్ని అనుకూలంగా ఉంది. మెటీరియల్ రావడానికి కూడా ఇబ్బంది ఏమీ లేదు. మెటీరియల్ రావడానికి ఇబ్బంది అయితే ఊరు వెళ్తే భావిస్తా సహకరిస్తారు. దయచేసి ఆ విషయానికి మరి ఈ అధికారులు కూడా కొద్దిగా ఆలోచించండి. మా బుడాడు పంచాయతీకి బిల్డింగ్ వస్తే గ్రామాభివృద్ధి జరుగుతుందని మా బుడాడు పంచాయతీ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. పాపం నిన్న మొన్న నుంచి మా ఊర్లోకి వచ్చి రాత్రులు బస్ చేసి చక్కగా చర్చించడం జరిగింది. అందరు ఈ ప్లేస్కి అయితే మేము అందరూ ఒకే అంటున్నాం. కావున మరి వేరే విధంగా మేము చెప్పట్లేదు. ఎనిమిది గ్రామాల ప్రజలకి దయచేసి ఈ బిల్డింగ్ అవుతే మన అందరికీ బాగుంటుంది. కావున ఈ అవకాశం ఇచ్చిన బుడబుట్టు ప్రజలకి, బుడబుట్టు ఎనిమిది గ్రామాల వార్డు మెంబర్లకి, ఇప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, మాది అల్లూరి జిల్లా హుకుంపేట మండలం బొడ్డపుట్టు పంచాయతీ బొడ్డపుట్టు గ్రామం రైతులమండి. మాకు ఈ బొ బొడ్డపుట్టులో పంచాయతీ బిల్డింగ్ అని కావాలని మేము చాలా పోరాటం చేస్తున్నామండి. అయితే మీద ప్లేసులు చూపించినప్పటికీ అది ఇంకా సపోర్ట్ చేయదు, ఆ ప్లేస్ బాగాలేదు అంటున్నారు, వాటర్కి ఇబ్బంది అంటున్నారు. అయితే అది కానప్పటికీ మేము కిందన మా ఊరు దగ్గరలోనే ఇల్లు పక్కనే మా ప్లేస్ ఇచ్చామండి. బోయిని పండన్న అండ్ నాగేశ్వరరావు అన్నదమ్ములు కలిసి ఇద్దరు ఇచ్చారండి ప్లేసు. అయితే ఆ ప్లేస్ చాలా బాగుంది భవనం కట్టడానికి. అయితే ఇంకా ఈ బొడ్డపుట్టు పంచాయతీ సర్పంచ్ గారండి, ఇన్ని రోజులు ఏమైనా కానీ క్షమించండి. మీరు గనక ఇది సపోర్ట్ చేస్తే మా గ్రామం అందరు మీకు సపోర్ట్గా ఇంకా రుణపడి ఉంటామండి తప్పకుండా. మా రైతులు అయితే ఇది సపోర్ట్గా ఉంది ప్లేస్ కాబట్టి చాలామంది ఇంకా అనుకూలంగా ఉంది కాబట్టి సార్స్ రావడానికి కూడా పెద్దోళ్ళు ఇంకా కూర్చుండి వెళ్ళడానికి కూడా చాలా సపోర్ట్గా ఉంటుందండి. అందుకే ఇన్ని రోజులు అయిందేందో అయింది, ఇంకా మనం ఒక కుటుంబం ఉంటాం కాబట్టి మీకు ఏమి ఇబ్బంది ఉండదు, మాకేమి ఇబ్బంది ఉండదండి. మీరు సపోర్ట్ చేసి మా గ్రామానికి కనుక కట్టించినట్లయితే మా ఊరు గ్రామస్తులు అందరూ మీకు రుణపడి ఉంటామండి. అయితే thanks.
పేట మండలం బి బొడ్డాపుట్టు గ్రామంలో మాట్లాడుతున్న బి చీకటి సత్యావతి. అలాగే మాకు బొడ్డపుట్టు పంచాయతీలో చాలా అదే సార్లు మేము ఐటీడీఏలు తిరిగాము, మాకు పంచాయతీ building కావాలని.
Collector office
మరి మూడు మూడు ప్లేసులు చూపించాము. మరి బి పండన్న గారు రెండు ప్లేసులు ఇచ్చారు, అది కూడా సరిపోదు అంటున్నారు. మరి కొండిబా తవడబాబు కూడా ఇచ్చారు, ఆ ప్లేస్ కూడా కొండ ప్లేసులు అయిపోయిందని మరి ఇవ్వట్లేదు. మరి ఇంతకన్నా మేము ప్లేసులు ఎక్కడ చూపిస్తాం? మరి మంచి ప్లేసే ఇచ్చాము. మరి ఇక్కడ బి పండన్న గారు సరుకు పసుపు మరి వేసారు, ఆ ప్లేస్ రెండు డొడ్లు ఇచ్చారు.
వాటర్ కన్నా బాగుంటుంది
మరి ఆ డొడ్లు ఇవ్వడం కూడా మాకు చాలా బాధగా అనిపిస్తుంది. కానీ మరి మాకు పంచాయతీ బిల్డింగ్ రావడం కోసం ఆ ప్లేస్ తప్పక ఇవ్వడం జరిగింది. మరి ఆ ప్లేస్లో అయినా ఖచ్చితంగా రావాలని ఎనిమిది గ్రామాలు కూడా మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము.
మేము కోరుకుంటున్నాం.
మరి మేము చాలాసార్లు ఐటీడీఏకి వెళ్ళాము, మరి విలేకరులు వచ్చారు. మరి ఇక్కడ బొడ్డపుట్టులో వచ్చేసి మళ్ళీ డబ్బగర్లోనే వెళ్ళిపోయి మరి అక్కడే మాట్లాడుతున్నారు, కానీ బొడ్డపుట్టు పంచాయతీలోని నిలిచి మాట్లాడట్లేదు. మాకు ఈ విలేకరులైనా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము.
Thank you.